సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు మనము vaarahi అమ్మవారి యొక్క చాలా పవర్ఫుల్ అయినటువంటి వజ్ర నారాయణీ మంత్రము, వరాహ నారాయణీ మంత్రము ఒక మంత్రము ఉందండి. ఈ మంత్రం కనుక ప్రతిరోజు కనుక మీరు భక్తి శ్రద్ధలతో అమ్మవారి మీద నమ్మకంతో చదివితే మీ యొక్క ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. ఈ మంత్రం చదివిన తర్వాత మా కోరిక నెరవేరలేదు అనే వారే ఉండరండి. అంతటి శక్తివంతమైనటువంటి చాలా పవర్ఫుల్ అయినటువంటి ఈ మంత్రము ఈరోజు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు మనకి అంతటి పవర్ఫుల్ అయినటువంటి vaarahi నారాయణి మంత్రం గురించి మనము ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఈ మంత్రం చదివిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా అతి కొద్ది కాలంలోనే శీఘ్రంగా మీ యొక్క కోరిక అనేది నెరవేరుతుంది. అది ఎటువంటి కోరిక అయినా సరే తప్పకుండా నెరవేర్చేటటువంటి చాలా పవర్ఫుల్ అయినటువంటి మంత్రము. నమ్మకంతో గనక చదివితే మనకి దక్కనిది అంటూ ఏదీ ఉండదు. కాబట్టి నమ్మకం లేని వాళ్ళు ఈ జోలికి రాకండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ మంత్రాన్ని చదివి తీరాలి. ఎందుకు అంటే చాలా ఈజీగా అమ్మవారు మనకి ప్రసన్నమవుతారు. అమ్మవారు రాత్రి దేవతగా పరిగణించబడతారు. కాబట్టి మీరు బ్రహ్మ ముహూర్తంలో లేదా రాత్రి సమయంలో గనక అర్ధరాత్రి మనకి పన్నెండు నుంచి రెండు గంటల మధ్యలో కనుక ఈ మంత్రాన్ని చదవటం వలన చాలా మంచి రిజల్ట్స్ అనేవి అందరికీ కూడా వస్తాయండి. ఏది చేసినా సరే నమ్మకంతో ప్రయత్నించండి. ఉద్యోగమైనా, పెళ్ళైనా, పిల్లలైనా, మనకి సమస్యలు ఏదున్నా సరే, ఆరోగ్య సమస్య అయినా, ఏ సమస్య అయినా సరే అతి శీఘ్రకాలంలో మనకి తప్పకుండా మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి అంటే తప్పకుండా ఈ మంత్రాన్ని మాత్రం చదివి తీరవలసిందే. మరి ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తాను. దీన్ని రాసుకొని కానీ లేదా విని చదవండి. ఆ మంత్రము ఏమిటి అంటే వరపంచమి వజ్రవర నారాయణి నమో నమః.
వరపంచమి వజ్రవర నారాయణి నమో నమః అనే ఈ మంత్రాన్ని గనక భక్తి శ్రద్ధలతో ప్రతి నిత్యము మీకు వీలైనన్ని సార్లు చదవచ్చండి. అది ఒకసారా, మూడు సార్ల, తొమ్మిదా అనే సంఖ్య అనేది మన ఇష్టము. మీరు మనస్ఫూర్తిగా చిత్తశుద్ధితో నమ్మకంతో గనక ఒక్కసారి చదివినా కూడా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. అలా కాకుండా మనము ఏదో చేశాము అన్నట్టుగా ఎన్నిసార్లు చదివినా కూడా ఫలితము అనేది దక్కదు. నమ్మకము అనేది ముఖ్యము. నమ్మకము ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో మంచి మార్పులు అనేది అమ్మవారు తీసుకొస్తారు అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, లేదా పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై vaarahi మాత. సర్వే జన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందామండి. అప్పటి వరకు సెలవు. జై vaarahi మాత.